మనకి పేస్ట్లో కూడా ఒక ఆత్రం ఉంటుందండి. పళ్ళు తెల్లగా చేసుకోవడానికి వైట్నింగ్ టూత్ పేస్ట్లు, చార్కోల్ ఉన్న టూత్ పేస్ట్లు, ఉప్పు ఉన్న టూత్ పేస్ట్లు, వీటిలో ఏది వాడాలి అనే టెన్షన్ ఉంటుంది. ఇవన్నీ వీటిలో కూడా అబ్రేసివ్ మెటీరియల్స్ ఎక్కువగా ఉంటాయి. వీటిని లాంగ్ టర్మ్ వాడడం వల్ల పళ్ళు అరిగిపోతాయి తప్ప తెల్లగా అయ్యే అవకాశమే ఉండదు. ఒకవేళ మీకు పళ్ళు తెల్లగా అవ్వాలంటే టూత్ వైట్నింగ్ అనే ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఇది ఒక మిస్కాన్సెప్షన్. రెండో మిస్కాన్సెప్షన్ ఏంటి? ఆ, మేము కూల్ డ్రింక్స్ తాగితే పళ్ళు సెన్సిటివిటీ వస్తాయి, పళ్ళు ఎరోజన్స్కి వెళ్తాయి అనేది చెప్తారు. మేము నార్మల్ కూల్ డ్రింక్స్ తాగమండి, డైట్ కోక్స్ మాత్రమే తాగుతాము అని అందరూ చెప్తారు. డైట్ కోక్స్లో కూడా అదే ఎసిడిక్ మెటీరియల్ ఉంటుందండి. మీరు డైట్ కోక్స్ తాగినా, నార్మల్ కూల్ డ్రింక్స్ తాగినా కూడా మీ పళ్ళు ఎరోజన్స్కి వచ్చి మొత్తం అరిగిపోవడం, ఎసిడిక్ నేచర్ వల్ల పళ్ళు డ్యామేజ్ అవ్వడం, సెన్సిటివిటీ లాంటివి రావడం, పళ్ళు చిప్ ఆఫ్ అవ్వడం లాంటివి జరుగుతాయి. సో మీరు మామూలు కోకులు కాకుండా డైట్ కోక్స్ తాగేస్తూ మా పళ్ళకి ఏం కాదు అని మటుకు అనుకోకండి. అలాంటి ప్రమాదం లేకుండా ఉండాలంటే బెటర్ స్ట్రా వాడండి. మిమ్మల్ని డైట్ కోక్ తాగద్దంటే కదా మీకు ప్రాబ్లం. స్ట్రా వాడితే మీ కోరిక తీరుతుంది, టీత్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి.